రైట్, ఇక ఆత్రేయపురం ఉత్సవంలో భాగంగా డ్రాగన్ పడవ పోటీలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దానికి సంబంధించిన లైవ్ వస్తోంది, ఇప్పుడు మనం చూద్దాం. లైవ్ ద్వారా మనకి అందించడానికి మన కరెస్పాండెంట్ శ్రీరామ్మూర్తి కూడా సిద్ధంగా ఉన్నారు. Sriramamurthy, over to you.
ఏదైతే సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇక్కడ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో ఆత్రేయపురం ఉత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. ఇది మూడో రోజు. ఈరోజు ఏదైతే డ్రాగన్ పోటీలు ఫైనల్ పోటీలు జరుగుతున్నాయి. ఇప్పుడే హోంమంత్రి అనిత ఇక్కడికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మా అనితతో పాటు పలువురు ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం, ఈ డ్రాగన్ పోటీలు, పడవ పోటీలు వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి వచ్చారు. ఈ మొత్తం కాలువ గట్టు అంతా కూడా ఇది సెంట్రల్ డెల్టా ప్రధాన కాలువ. ఈ కాలువ గట్టు అంతా కూడా ఈ జరిగే చాలా ఉత్కంఠభరితంగా, చాలా ఉత్సాహంగా, కోలాహలంగా జరిగే ఈ డ్రాగన్ పోటీలు వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో ఇక్కడికి ప్రజలు తరలి వచ్చారు. ఇది సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ పేరుతో గత సంవత్సరం ఇక్కడ కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. అది సక్సెస్ కావడంతో కేరళ తరహా డ్రాగన్ పడవ పోటీలు ఇక్కడ నిర్వహించడం ఇక్కడ విజయవంతం కావడంతో ఈసారి ఏపీ టూరిజం శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉత్సవాలకి అత్యధికంగా ప్రోత్సాహం ఇచ్చి ఇది నిర్వహిస్తుంది. ఇక్కడ ఎమ్మెల్యే బండారు ఆధ్వర్యంలో ఈ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు మొత్తం ఉత్సాహభరితంగా సాగుతున్నాయి. మొదటి రోజు చూసినట్లయితే ముగ్గుల పోటీలు, అలాగే అక్కడ స్విమ్మింగ్ పోటీలు కూడా చాలా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి. ఇక్కడ ఈ రోజు చూసినట్లయితే నిన్న సెమీ ఫైనల్ పోటీలు, నిన్న డ్రాగన్ పోటీలు జరిగితే ఈరోజు ఫైనల్ పోటీలకి 6 జట్లు చేరుకున్నాయి. ఈ 6 జట్లు కూడా ఇప్పుడు డ్రాగన్ పడవ పోటీలో ఇప్పుడు హోంమంత్రి అనిత ప్రారంభిస్తారు. ప్రారంభించాక ఈ 6 జట్లకి కూడా 3 గంటల పాటు ఈ పడవ పోటీలు జరగనున్నాయి. ఫైనల్లో విజయం సాధించిన వారికి ఇక్కడ బహుమానం ఏదైతే గోదావరి ట్రోఫీ అందిస్తారు. అయితే చాలా ఉత్సాహభరితంగా కోనసీమ జిల్లాలో ఈ సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటే స్థాయిలో కొనసాగుతూ ఉన్నాయి. అలాగే స్పోర్ట్స్ సంబంధించి మనం చూస్తున్నాం కూడా, ఎక్కడెక్కడో చేసే స్పోర్ట్స్ ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ లో కూడా అనేక ఈవెంట్స్ ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. వాటర్ స్పోర్ట్స్ కూడా ప్రత్యేకంగా విభాగాలను ఏర్పాటు చేశారు. మొత్తం వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి 33 జట్లు ఈ డ్రాగన్ పోటీలో పాల్గొనడానికి వచ్చారు. ఇప్పుడు 6 జట్లు ఫైనల్ పోటీలకి చేరుకున్నాయి. ఇందులో కేరళ జట్టు కూడా ఉంది. ఇట్లా తమిళనాడు, కేరళ, అలాగే బండారు, కోనసీమ ఇట్లా అన్ని జట్లు కూడా ఇక్కడ పోటీ పడబోతున్నాయి. ప్రస్తుతం హోంమంత్రి అనిత ఇక్కడ ఏదైతే పిండి వంటలు ఏర్పాటు చేశారో, ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశారో ఇది కూడా పరిశీలించారు.
ఒక్కసారి ఆపేయమ్మా, అక్కడ టీం రెడీగా ఉంది, దయవుంచి ఇనాగరేషన్ ఉంటుంది.
ఇక్కడ చూసినట్లయితే కొత్తపేట లాకులు అంటాము, ఇది ఏదైతే
మరి నిన్న మహారాష్ట్ర, కేరళ, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలతో పాటు 22 టీములు పార్టిసిపేట్ చేయడం జరిగిందండి.
లాకులు అంటాము, ఈ లాకుల వద్ద అనేక సినిమా షూటింగ్లు కూడా అనేక సందర్భాల్లో జరిగిన పరిస్థితి. ఆ నేపథ్యం చూసినట్టయితే కేరళ తరహా టూరిజం అంతా కూడా కోనసీమలోనే ఉందని చెప్పడానికి కోసం, ప్రస్ఫుటం చేయడం కోసం, ఇది జాతీయ స్థాయిలో ఒక స్థాయిని తీసుకెళ్ళడం కోసం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఈ పోటీల్ని గత సంవత్సరం ప్రారంభించి ఇప్పుడు దిగ్విజయంగా రెండో సంవత్సరం కూడా కొనసాగిస్తున్న నేపథ్యంలో ఇది కేరళ అందాలకి కోనసీమ ఎక్కడా తీసిపోలేదు.
ఒక్క నిమిషం అండి,
అయితే ఇక్కడ అభివృద్ధి మాత్రం వెనకబడింది. పర్యాటకంగా జాతీయ స్థాయి పర్యాటకుల్ని, ప్రపంచ స్థాయి పర్యాటకులు కూడా ఇక్కడ ఆకర్షించే స్థాయిలో వనరులు ఉన్నాయి, పర్యాటక కేంద్రాలు ఉన్నాయని చెప్పి కూడా ఎమ్మెల్యే బండారు పేర్కొంటున్న పరిస్థితి ఉంది.
విజిల్ వేయండి సార్, విజిల్ వేస్తే ఫ్లాగ్. సార్ ఇక్కడ ఫ్లాగ్ ఇనాగరేట్ చేయడం జరుగుతుంది. అక్కడ వాళ్ళ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుందండి.
ఇప్పుడు మరి కాసేపట్లో ఇక్కడ డ్రాగన్ పడవ పోటీలు, ఫైనల్ పోటీలు ప్రారంభించడానికి ఇక్కడ హోంమంత్రి అనిత ఇక్కడ వేదిక మీద సిద్ధంగా ఉన్నారు.
తమ్ముడు స్టార్టింగ్ బోర్డ్ దగ్గర లైవ్ పెట్టు. ఛానల్స్ కి రిక్వెస్ట్ అండి, ఇక్కడ మేడం అనిత మేడం ఇక్కడ ఫ్లాగ్ ఇనాగరేట్ చేస్తారు.
ప్రస్తుతం మనం చాలా ఉత్సాహంగా చూస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ పెద్ద సంఖ్యలో జనం అంటే ప్రజలు ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చారు. మొత్తం కార్లు, బైకులు అన్ని కూడా రోడ్ల మీద బారులు తీరి నిలబడిపోయిన పరిస్థితి ఉంది. కాలువ గట్టు అంతా కూడా చూసినట్లయితే ఎక్కడ చూసినా జనం ఇసుకేస్తే రాలినంతగా చాలా ఉత్కంఠభరితంగా వేచి చూస్తున్న పరిస్థితి ఉంది. ఇట్లా చూసినట్లయితే మొత్తం లొల్ల లాకుల నుంచి తాడిపూడి వరకు కూడా ఈ సెంట్రల్ డెల్టా ప్రధాన పంట కాలువే వేదికగా ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారు. మొత్తం ఇది ఒక ప్రకృతి పరంగా అంటే ఈ పంట కాలువలో ఈ స్విమ్మింగ్ పూల్స్ నిర్వహించవచ్చు, ఈ డ్రాగన్ పోటీలు ఇక్కడ ఎలా పడవ పోటీలు నిర్వహించవచ్చు అనేది ఒక ఆలోచన వచ్చి ఈ కార్యక్రమం చేపట్టారు. ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్ గా ఉంది. ఇప్పుడు హోంమంత్రి అనిత ఇక్కడ ఏదైతే ఈ డ్రాగన్ పోటీలు, పడవ పోటీల్ని ప్రారంభిస్తున్నారు, జెండా ఊపి ప్రారంభిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణరావు, అలాగే కోనసీమ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు దాంట్లో సుబ్బరాజు, అట్లాగే ఇతర ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ పాల్గొన్నారు. మనం చూసినట్లయితే మొత్తం మరి కాసేపట్లో ఈ డ్రాగన్ పోటీలు ప్రారంభమై ఫైనల్ పోటీలు ప్రారంభించడానికి ఇప్పుడు జెండా ఊపి హోంమంత్రి అనిత ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఈ డ్రాగన్ పోటీలకి పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మొత్తం 33 జట్లు పాల్గొంటే అందులో 6 జట్లు ఫైనల్కి వచ్చాయి. 6 జట్లు కూడా ఇక్కడ ఇప్పుడు పోటీ పడబోతున్నాయి. ఒక 2 నుంచి 3 గంటల పాటు ఇక్కడ విజువల్స్ ఇది కావుతాయి, పోటీలు కాబోతాయి. 3 గంటల పాటు పడవల పోటీలు జరగనున్నాయి. ఇప్పుడు చూసినట్లయితే తాడిపూడి దగ్గర అంటే ఆ జంక్షన్ 1 కిలోమీటర్ అవతల మనం చూస్తున్నాం. అక్కడ నుంచి పడవ పోటీలు ప్రారంభమయ్యాయి. ఇక్కడ హోంమంత్రి అనిత జెండా ఊపగానే అక్కడ ప్రారంభమై ఇక్కడ వరకు ఈ స్టేజ్ వరకు వస్తాయి. ఈ స్టేజ్ వరకు వచ్చే వచ్చిన తర్వాత అందులో మళ్ళీ సెమీఫైనల్ 6 జట్లు పాల్గొంటాయి. ఆ తర్వాత అందులో ఫైనల్కి కూడా జరుగుతుంటాయి. ఇప్పుడు ఈ జెండా ఊపి అనిత ఇక్కడ పడవ పోటీలు ప్రారంభించాయి. ఈ పడవ పోటీలు చివరి నుంచి మొదలైన పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం దూరంగా, ఇక్కడ దూరంగా చూస్తున్నాం, చాలా వేగంగా బోట్లు వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది దూరంగా. ఇక్కడ మొత్తం 6 జట్లు ఈ పోటీల్లో పాల్గొంటున్నాయి. చాలా వేగంగా వాటి పర్యవేక్షణకు కూడా బోట్లలో ఎదురెళ్ళి చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు మనం జనం మొత్తం ఆత్రేయపురం కాలువ ప్రధాన కాలువగట్టు అటు ఇటు వైపు కూడా పూర్తి స్థాయిలో ఎలా జనం రెండు వైపులా ఉండి కూడా వీక్షిస్తున్నారు. చాలా వేగవంతంగా కేరళ తరహాలో ఏదైతే డ్రాగన్ పోటీలు జరుగుతాయో అయ్యే పోటీలు ఇప్పుడు కోనసీమలో కొనసాగుతూ ఉన్నాయి. ఈ పోటీలు తిలకించడానికి మొత్తం కోనసీమ ప్రాంతం నుంచే కాదు, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది ఇక్కడికి తరలి వచ్చారు. ఇక్కడ వీక్షిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మనం ఆ బోట్లు ఏ విధంగా వస్తున్నాయో కూడా చూస్తున్నాం. చాలా దాదాపు కిలోమీటర్ పైనుంచి ఆ బోట్లు బయలుదేరి తాడిపూడి జంక్షన్ అంటాం, అక్కడి నుంచి ఇప్పుడు ఈ ఆత్రేయపురం ఈ వంతెన దాకా కూడా ఇవి రాబోతున్నాయి. ఇందులో ఎవరైతే ముందు వస్తారో వారు ఆ సెమీఫైనల్లో తేల్తారు, ఫైనల్ పోటీలకి వస్తారు. ఇది ఇక్కడ జరుగుతున్న ఆత్రేయపురం డ్రాగన్ పడవ పోటీలు ఇప్పుడే ప్రారంభమయ్యాయి. ఇవి మధ్యాహ్నం వరకు కూడా ఈ కొనసాగనున్నాయి. Jamima.
Right, thanks for the update Sriram.